अलागे डॉक्टर सुबह नारायण गार आंध्र प्रदेश राष्ट्र पंचायती परष కానీ <tune> అకృత్యాలు <noise> <tune noise> మరి యొక్క సభాధ్యక్షులు శివచంద్రారెడ్డి గారు ఈ కార్యక్రమ నిర్వాహకులు ప్రకాశం గారు సభి కాశం లేన సభకు ఇచ్చేసిన విఘ్నులకు ప్రాజ్ఞులకు రైతులకు అందరికీ వందనం అభివందనం ఈ సృష్టిలో సమస్త జీవరాశులు మానవ జన్మ సర్వోత్కృష్టమని చెప్పేసి సకల మతాలు సకల శాస్త్రాలు చెప్తాయి పరుల కోసం ఒక చెట్టు మధురమైన పొలాలు ఇస్తుంది పరుల కోసం ఒక నది కమ్మటి ఇస్తుంది పరుల కోసం ఒక ఆవు కమ్మటి పాలిస్తుంది ప్రకృతిలో ఒక చెట్టు ఒక నది ఒక ఆవు లేదా ఒక పశువు పరుల కోసం పరితపిస్తా ఉంటే ఉత్కృష్టమైన జన్మ ఎత్తిన ఓ మానవుడ ఇంకా ఎంత సేవ చేయాలో ఆలోచించుకోమని ఆ సుభాషితం చెప్తా ఉంది ఈ యొక్క సామాజిక చైతన్య సంస్థ సేవా కార్యక్రమాల ద్వారా సమాజాన్ని చైతన్యపరచడానికి ప్రయత్నం చేస్తా ఉంది సమాజం అనేది ఇది నిరంతరము చైతన్యం ఇది స్టాటిక్ గా ఉండదు ఇట్ డైనమిక్ ఈ డైనమిక్ సొసైటీలో ఎప్పటికప్పుడు సమస్యలు వస్తూనే ఉంటాయి కొన్ని పాత సమస్యలు పరిష్కారం అవుతుంటాయి కొత్త సమస్యలు అవుతుంటాయి కాబట్టి డైనమిక్ సొసైటీలో ఆ సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు పోయి అప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ సమస్యల పరిష్కారంలో సమస్యలను ఐడెంటిఫై చేయడం దాని పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం అటు పంచాయతీలు మండల పరిషత్తులు జిల్లాల పరిషత్తులు డెబ్బైనా రాజ్యాంగ సోదం ప్రకారంగా అర్బన్ బాడీస్ సెల్ఫ్ గవర్నమెంట్స్గా ఉండాలి సెల్ఫ్ గవర్నమెంట్స్ అంటే ఫంక్షన్స్ ఫైనాన్స్ ఫంక్షనరీస్ డబ్బులు నిధులు ఉండాలి తర్వాత వచ్చేసి తర్వాత అధికారులు ఉండాలి కానీ ఈ మూడు ఏం లేవు కేవలం నేతి బీరకాయలు నెయ్యి ఉండదు ప్రస్తుతం ఉన్నటువంటి గ్రామ స్వరాజ్యంలో స్వరాజ్యం లేదు కాబట్టి ఆ పరిస్థితి కొనసాగుతూ ఉంది నేను ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కాదు జనరల్గా ఉన్నంతలో కొంచెం బెటర్ అని చెప్పేసి కేరళ గవర్నమెంట్ అంటున్నారు మిగతా అన్ని రాష్ట్రాల్లో పరిస్థితి ఇలాగే ఉంది కాబట్టి ఇది ఒక నిరంతర పోరాటం చేయాల్సిన అవసరం ఉంది గ్రామ స్వరాజ్యం కోసం ఇది ఒక అంశం రెండవది వచ్చేసి ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ప్రస్తుతం చాలా ప్రమాదంలో ఉంది ఇది ఎన్నాళ్ళు ఉంటుందో నమ్మకం లేదు డెమోక్రసీ బై ద పీపుల్ ఫర్ ద పీపుల్ టు ది పీపుల్ అన్నారు కానీ ఆచరణలో లేదు ఈ యొక్క ఓట్ల జాబితా మొదలుకొని డబ్బుల పంపిణీ మొదలుకొని ఏ విధంగా చూస్తున్నాం కాబట్టి అని చెప్పుకునే పరిస్థితులు ఎన్ని రోజులు వస్తూ ఉన్నాయి కాబట్టి ఇది అనతి కాలంలోనే ఏ పరిస్థితి దారితీస్తుందో చెప్పలేం ఇక మూడవ అంశం మహాత్మా గాంధీ గారు అప్పుడే చెప్పారు సప్త మహాపాతకాల గురించి ఎడ్యుకేషన్ వితౌట్ క్యారెక్టర్ సైన్స్ వితౌట్ హ్యుమానిటీ కామర్స్ వితౌట్ ఎథిక్స్ పాలిటిక్స్ వితౌట్ ప్రిన్సిపల్స్ వర్క్ వితౌట్ వెల్త్ వితౌట్ వర్క్ వర్షిప్ వితౌట్ సాక్రిఫైస్ ప్లేజర్ వితౌట్ కాన్షియస్ ఈ ఏడు సప్త మహా పాతకాలు చాలా పాపాలు ఇవి అని చెప్పేసి మహాత్మా గాంధీ ఆనాడ చెప్పడం జరిగింది ఎడ్యుకేషన్ వితౌట్ క్యారెక్టర్ ఇది జరుగుతూ ఉంది నాడు ఎడ్యుకేషన్ ఏమో ఉంది క్వాంటిటీ ఎడ్యుకేషన్ ఉంది క్వాలిటీ ఎడ్యుకేషన్ పోతా ఉంది మోరల్ ఎడ్యుకేషన్ ఏమాత్రం లేకుండా పోతా ఉంది చదువు అది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక లేకయున్న ఆ చదువు నిరక్త కంబు గుణ సంయుక్తులు ఎవరు మంచి మంచు కూరణాల పాకము చేసేటినైనా పొదవిడుగు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చున్నట్టయ్యే భాస్కరాణి ఈ యొక్క నైతిక విద్య కొనసాగుతా ఉంది మహాత్మా గాంధీ ఆనాడ చెప్పాడు ఎడ్యుకేషన్ వితౌట్ క్యారెక్టర్ ఈజ్ ఎ మిత్రులకు నమస్కారాలు నా పేరు ఓన్ రెడ్డి శివచంద్రారెడ్డి కడప జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షుడు ఈరోజు ప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఆయన కష్టపడి జాతీయ సదస్సు గురించి పంచాయతీరాజ్ వ్యవస్థ గురించి ప్రజలకు తెలియజేయాలా ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు తెలపాలా మంచి సమాజం రావాలనే తపనతో ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కి చేసినటువంటి పెద్దలు గౌరవనీయులందరూ కూడా వారి వారి అభిప్రాయాలు చెప్పడం చాలా సంతోషమైనటువంటి విషయం ఎక్కువ భాగం పంచాయతీ వ్యవస్థ గురించి చెప్పారు పంచాయతీ వ్యవస్థ చాలా గత గత ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసి ప్రభుత్వాన్ని కూడా మేము అడిగాం సర్పంచ్లకు చాలా విలువ లేకుండా పోతుంది ఇక్కడ సర్పంచ్ల గౌరవం పెంచాలా సర్పంచ్ల యొక్క నిధులు విధులు కాపాడాలా అనే ఉద్దేశంతో ఎన్నో పోరాటాలు చేశాం అయినా ఇప్పుడు వచ్చినటువంటి గవర్ గౌరవ ముఖ్యమంత్రి వరుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ఉప ముఖ్యమంత్రి వరుడు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి సర్పంచ్ల విలువ ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన కొన్ని విలువ పెంచుతూ పోతూ ఎప్పుడే కానీ ఎక్కడ అయినా కానీ ఫండ్స్ డైరెక్ట్ సర్పంచ్ జమలో ఆ ఖాతాలో జమ చేస్తున్నటువంటి విషయం చాలా సంతోషమైనటువంటి విషయం అలాగే ఈరోజు పంచాయతీ సర్పంచ్లు కూడా బాగా కష్టపడి ఇంకా ఉండేది మాకు ఒక సంవత్సరం రెండు నెలలు అట్లుంది గత మూడు సంవత్సరం నాలుగు సంవత్సరాలు కూడా మూడున్నర సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డాము సర్పంచులందరూ ఈ ఒక ఈ ఒక సంవత్సరం రోజుల్లో ప్రజలకు మన్నలో చేసి వాళ్ళ యొక్క పనులు చేసి మేము మంచిగా నిరూపించుకోవాలా అనే తపనతోనే అక్కడ ముఖ్యమంత్రి వర్యులైతేనేమి ఉప ముఖ్యమంత్రి వర్యలు అయితేనేమి పంచాయతీ వ్యవస్థను బాగా పరిశుష్టం చేస్తేనే ప్రజల్లో బాగా మంచి పేరు వస్తుంది పల్లెలు బాగుపడతాయనే ఉద్దేశంతో అక్కడ ఆయన ఉన్నారు వాళ్ళు ఉన్నారు వారికి అనుగుణంగానే ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ల అందరం కూడా మేము కూడా మా సాయశక్తుల మంచి పేరు తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఉన్నాము ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో మంచి జరుగుతుంది జరుగుపోతుంది అని నాకు మరోమారు మన ప్రకాష్ గారు ఇతటి సభను ఉపయోగించి బాగా అందరినీ కలిపి ఎక్కడి నుంచో రాష్ట్రాల నుంచి తమిళనాడు అయితేనేమి కర్ణాటక అయితేనేమి ఇంకా వేరే రాష్ట్రాల నుంచి వచ్చి అందరినీ వేదిక మీద జమ చేసినటువంటి ప్రకాష్ గారికి మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ యొక్క సభకు ఇచ్చేసినటువంటి వారికి ఒకరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటే సెలవు అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ జాస్వీర్ ఆంజనేయులు జాతీయ ఉపాధ్యక్షులు అఖిల పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ ఈ రోజున ప్రకాశంగా ఆధ్వర్యంలో సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో జాతీయ సమ్మేళనాన్ని కడపలో ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి సర్పంచులు పురప్రముఖులు గౌరవనీయులు మన తులసిరెడ్డి గారు మాజీ రాజ్యసభ సభ్యులు మరియు చలపతి గారు కర్ణాటక రాష్ట్రం నుంచి విచ్చేశారు మరియు తమిళనాడు నుంచి వచ్చారు ఢిల్లీ నుంచి వచ్చారు ఈ రోజున ప్రధాన ఉద్దేశం జాతీయ స్థాయిలో రాజు పైన ఉన్న సవాళ్లు జాతీయ స్థాయిలో పంచాయతీరాజు పట్ల ప్రజల్లో ఉన్న అనుమానాలు నివృత్తి చేసుకోడానికి చైతన్య పరిచేదానికి ఈ సమావేశం దోహదపడింది ఇక్కడ ప్రధానంగా రాష్ట్ర స్థాయిలో గాని జాతీయ స్థాయిలో గాని జనాభా ప్రాతిపదికన రెండు వేల పదకొండు ప్రకారం ప్రస్తుతం పదిహేను ఆర్థిక సంఘం నిధులను కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము జనాభా విపరీతంగా పెరిగి ఉన్నారు ఈ ఇచ్చే నిధులు సరిపోవట్లేదు గ్రామీణ ప్రాంతాలకి రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల నలభై నాలుగు పైగా గ్రామ పంచాయతీలు ఉన్నాయి నిధులు ఇచ్చే నిధులు చిన్న పంచాయతీలకు లక్ష రూపాయలు లక్షన్నర రెండు వస్తున్నాయి ఆ నిధులు ఏ మూలకి సరిపోవట్లేదు విద్యుత్ బిల్లులు విపరీతంగా పేరుకుపోయి కోట్లలో డిస్కమ్స్ కి గ్రామ పంచాయతీలు బాకీ ఉన్నాయి గౌరవ ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ చేపట్టిన తర్వాత సంస్కరణల పైన ఆయన ప్రధానంగా దృష్టి సారించారు అనేకమైన సంస్కరణల కోసం ఆయన కృషి చేస్తా ఉన్నారు అది అభినందనీయం గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పంచాయతీరాజ్ పట్ల మన సమీక్షలో కూడా మంచి దృష్టి పెట్టి అనేక సంస్కరణల కోసం కృషి చేస్తున్నారు అట్లానే నిధులు వచ్చేదానికి కేంద్ర ప్రభుత్వం కూడా పోరాడి నిధులు తీసుకు నిన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల కోట్ల రూపాయలను అందించడం అభినందనీయం గౌరవ ప్రధాన మంత్రి గారికి కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాము అట్లానే పంచాయతీరాజ్ శాఖ డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం రెండు వందల తొంభై మూడులో నాటి ప్రభుత్వం రాజ్యాంగ సవరణ ఇరవై తొమ్మిది అంశాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకే బదిలీ చేసింది కానీ అందుట్లో ప్రధానంగా ఎన్నో అంశాలనే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ మిగతా రాష్ట్రాలు కూడా వాటిని సంపూర్ణంగా అమలు చేయట్లేదు వాటిని అమలు చేయాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది అది పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో పార్లమెంట్లో ప్రధానంగా చర్చ జరగాలి డెబ్బై మూడు రాజ్యాంగ ప్రకారం గ్రామ పంచాయతీ సర్పంచ్ కి సర్వ హక్కులు సంక్రమించే విధంగా ఉండాలనేది ప్రధానంగా ఈ రోజు జరిగిన చర్చ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు